Hello, good night sir మీ అందరికీ. Sir, I'm Kondapalli Satyanarayana Satyanarayana sir నా పేరు, మాది రెడ్డిగూడెం, ఎన్టీఆర్ జిల్లా సార్. మా ఇంట్లో నుంచి నేను మాట్లాడుతున్నాను సార్. మీరందరూ కుల, మత, జాతి, లింగ భేద, వర్గ విచక్షణ మనిషి ప్రతి ఒక్కరు భూమి మీద నివసిస్తున్న ప్రతి ఒక్కరు, నా వీడియో చూసేవారు, చూడని వాళ్ళందరూ ప్రతి ఒక్కరు ఆయురారోగ్య చల్లగా ఉండాలి సార్. యూట్యూబ్ ఛానల్ ఎవరైనా పెట్టుకోవచ్చు, వయసుతో సంబంధం లేదు, ఎటువంటి వయసు వారైనా పెట్టుకోవచ్చు, మన టాలెంట్ చూపించుకోవచ్చు, దానివల్ల డబ్బులు వస్తాయి సార్. ముందుగా వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అవ్వాలి, అప్పుడు అప్లై చేసుకోవాలి. పదివేల వ్యూస్ కానీ పదివేల వా పదివే నాలుగు వేల వాచ్ టైం ఉండాలి సార్. అలానే లేక మూడు నెలల్లో పది లక్షలన్నా వ్యూస్ ఉండాలి. ఇదన్నా ఇదన్నా ఏదైనా ఉండాలి, ఉంటేనే సార్ అది సార్. అలా ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు సార్. దీనికి ఏమేమి కావాలంటే మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ మళ్ళీ పాన్ కార్డు మీరు అప్లై చేసుకునేటప్పుడు, లేకపోతే మీకు ఓటర్ ఐడి కార్డు ఏదైనా పర్లేదు, ఈ రెండిట్లో అది ఉండాలి సార్ కంపల్సరీగా. పాన్ కార్డు కంపల్సరీగా ఉండాలి, పాన్ కార్డు లేకుండా చెల్లదు సార్. పాన్ కార్డు అనేది ఉండాలి. పాన్ కార్డు అంటే all time money, PAN card permanent permanent money ఏదో ఉంటుంది sir. PAN card PAN card permanent money, all time permanent money ఏదో ఉంది సార్. అయితే అది ఇవి ఉండాలి సార్ కంపల్సరీగా. సార్ నేను ఒక్కటి చెప్తున్నాను సార్, ఎవరైనా పెట్టుకోవచ్చు ఉత్సాహంగా, ఎవరైనా డ్యాన్స్ చేయొచ్చు, పెద్ద కష్టమేం కాదు. మన టాలెంట్ మనం చూపించుకోవటమే సార్. ఎందులో కొంచెం వెరైటీగా వేయాలి స్టెప్స్ కానీ, కొంచెం చెప్పే దాంట్లో కొంచెం తేడాగా చెప్తే మీకు మనకి లైక్స్ కానీ ఆ వ్యూస్ కానీ బాగా వస్తాయి సార్. మీరు ఫస్ట్లోనే యూట్యూబ్ పెట్టుకున్నప్పుడు వైట్ స్టూడియోలోకి వెంటనే పెట్టేసుకోండి సార్, తెలిసిన వాళ్ళ ద్వారా. వైట్ స్టూడియోలో మార్చుకుంటే చాలా మీకు ఫాలోవర్స్ పెరుగుతారు, వ్యూస్ పెడితే, లైక్లు పెడితే, కామెంట్లు పెడితే, షేర్లు పెడితే సార్. అదే సార్ నేను చెప్పేది. కష్టపడే కొందుకు దీంట్లో మనం మనీ సంపాదించుకోవచ్చు సార్. మనీ అంటే డబ్బు సార్. నేను ఒక్కటి చెప్తున్నాను సార్, మధ్య మధ్యలో షార్ట్స్ వీడియోస్ చేసిన మధ్య మధ్యలో ఐదు నిమిషాలు పది నిమిషాలు అప్పుడప్పుడు పెద్ద వీడియోలు కూడా రోజుకు రెండో మూడో ఒకటో ఎన్నో కొన్ని చేయండి సార్. మధ్య మధ్యలో పెద్ద వీడియోలు అంటే మనకు మనీ రాదు సార్. ఎన్ని లక్షలు చేసినా షార్ట్స్ సుఖం లేదు సార్. షార్ట్స్తో పాటు ఒకటో రెండో వీడియోలు పెద్ద వీడియోలు ఉండాలి సార్. నాలుగు నిమిషాలు, ఐదు నిమిషాలు, పది నిమిషాలు సుమారుగా తగ్గకుండా ఉంటే మనకి కొంచెం మనీ అనుకున్నంత విధిలో కొంచెం అటు ఇటుగా వస్తాయి. అంతేగాని ఇది డబ్బులు ఎన్నని ఉండవు సార్. దాన్ని మనం చేసేదాన్ని బట్టే మనకి డబ్బులు వస్తాయి సార్. ఎందులో యూట్యూబ్లో ఇందులో ఏ ఏ వీడియో చేయొచ్చు, యూజ్ this sounds చేయొచ్చు. యూజ్ this సౌండ్స్లోనే మనం ఒకసారి చేస్తే అవి వెయిట్ లిస్ట్లోకి పోతాయి. కాపీ అవి ఏంటంటే అవి ఏ సౌండ్స్ ఏ కలుస్తాయి అనమాట. డిఫరెంట్ సౌండ్స్ కలిసినప్పుడు ఏం చేయాలి, వాటిని వాడు వెయిట్ లిస్ట్లో పెట్టినప్పుడు మనం వాటిని డిలీట్ చేయాలి.
అది మనకి చేస్తుంటే మీకు తెలుస్తుంది సార్ షార్ట్స్ వీడియోస్ పోస్ట్లో. అలానే మరి ఇంకా ఏ ఏ వీడియోలు చేయొచ్చు మీరు? ఏదైనా ముందు ముఖం చూపించుకుంటే ఎక్కువ చేయండి సార్. ముఖం చూపించకుండా అయినా చేయొచ్చు అనుకో చేయొచ్చు అనుకోండి యూజ్ the sounds, దానికంటే ముఖం చూపిస్తే ఎక్కువ మంచిది సార్. అది గుర్తుంచుకోండి సార్. ట్రాలింగ్ వీడియోస్ వద్దు సార్. దేవుని గురించి కానీ ఒక వ్యక్తిని గురించి కానీ కించపరుచుకుంటూ మాట్లాడకూడదు. ట్రాలింగ్ వీడియోస్ ఎప్పుడైనా మనల్ని మోసపుచ్చుతాయి. ట్రాలింగ్ వీడియోస్ ఉంటే ఆటోమేటిక్గా ఛానల్ డిలీట్ అవుతుంది. లేకపోతే వాళ్ళు కేసు వేసినా మన మీద ఏమవుతుంది, ట్రాలింగ్ వీడియోస్ వల్ల మనల్ని మన ఛానల్ డిలీట్ చేస్తారు. ఎందుకు సార్? అందరూ సమానం, మనుషులంతా ఒకటే. మనకు కావాల్సింది ఏంటి? మమత. మనుషులకి ఏం కావాలి? మమత. ప్రతి దాని ప్రతి జీవి ఎందు కూడా మనకు దయ కారుణ్యం అనేది ఉండాలి. మానవత్వం, దానవత్వం, దయ ఇవి ఉంటే చాలు సార్, ఏం అవసరం లేదు. చేతనైతే సాయం చేయ, ఎవరికి కీడు చేయబోకు, అది కూడా మంచి గొప్ప పనే సార్. మంచి మనసు, మంచి మనసు తెలుసుకో, మంచి మార్గం ఎందుకు సార్ అది సార్. సార్ ప్రతి ఒక్కరూ I am Kondapalli Satyanarayana YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ చేస్తారని ఒకసారి సబ్స్క్రైబ్ చేస్తే చాలు సార్. లైక్, షేర్, కామెంట్ ప్రతిరోజు పెట్టండి సార్. నేను అదే కోరుకున్నాను సార్. మీరందరూ రాబో నూతన సంవత్సరం అంటే ఎల్లుండి సార్, పదకొండు పది నిమిషాలు సుమారు ఎంత అయింది సార్ ఇప్పుడు ఈ నైటు? ఇవాళ ముప్పై తారీఖు సార్. మనకి ముప్పై ఒకటి రేపు నైటు పన్నెండుకి ఒక్క సెకండ్ దాటినా కానీ రెండో రోజు కింద లెక్క సార్. పన్నెండుకి సెకండ్ దాటినా, పన్నెండు అయితే రెండో రోజే, పన్నెండు అయిపోయింది అనుకో, విష్ హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఆంగ్ల సంవత్సరం. మనం జనవరి ఫస్ట్ అంటే ఆంగ్ల సంవత్సరం, తెలుగు సంవత్సరాది అంటే మన తెలుగు వాళ్ళది. అప్పటి నుంచి మన సంవత్సరాది పండగ అంటారు, సంవత్సరం కింద లెక్క. అయితే ఆంగ్ల సంవత్సరాన్ని మనం నూతన సంవత్సరంగా భావించుకొని నూతన సంవత్సరం చేసుకుంటున్నాం, తప్పులేదు సార్. జనవరి కాడి నుంచి నెలలు కదా, ఎట్లయినా చేసుకోవచ్చు, ఏదైనా ఒకటే సార్. సార్ అదే సార్, మీ అందరికీ ప్రతి ఒక్కరికి కుల, మత, జాతి, లింగ భేద, వర్గ విచక్షణ మనిషి ప్రతి ఒక్కరికి రాబోవు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తారీఖు మీకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు sir. Welcome one thousand two twenty five year, good bye two thousand twenty four. ముందుగా అడ్వాన్స్గా చెప్తున్నాను సార్, ఏమనుకోవద్దు. ఆ రోజు నేను ఇటు బిజీలో ఉంటాను సార్. మీ అందరికి ప్రతి ఒక్కరికి నా వీడియో చూసేవారికి చూడని వారికి కూడా నేనేం చెప్పేదంటే నూతన సంవత్సర శుభాకాంక్షలు, రాబో నూతన సంవత్సరం మరియు సంక్రాంతి, అలానే భోగి, కనుమ శుభాకాంక్షలు సార్ మీ అందరికీ సార్. మీరందరూ ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను సార్. ఏ దేవుడైనా ఒకటే సార్, కులాలు, మతాలు, వర్గాలు, వైషమ్యాలు అంతా ఒకటే. ఒక్కొక్కటి సాయం చేసుకుందాం, చక్కగా హెల్ప్ చేసుకుందాం, ప్రశాంతంగా బ్రతుకుదాం. ఎందుకు సార్ మనకి మంచిగా ఉందాం. ఓకే సార్, కొత్త సంవత్సరం నూతన సంవత్సరంగా మీరు ఎవరైనా మారని వాళ్ళు ఉంటే మారండి సార్.
అందరినీ ప్రేమించండి, ప్రతి ఒక్కరిని. ప్రేమే గొప్ప సార్. ప్రేమకు మరణం లేదు, ప్రేమే జయం. మళ్ళీ పుట్టాలన్న మనిషిగా ప్రేమ ఉంటే పుడతాడు సార్. ప్రేమను మించింది ఏదీ లేదు, అది తెలుసుకోండి sir. Sir I love you sir. మీ అందరికీ I love you, I like you sir. ఉంటాను sir, thank you sir. I love you అంటే అపార్థం చేసుకోవద్దు సార్. I love you అంటే ఏంటి? మనసుకు సంబంధించింది. ప్రేమలు రెండు రకాలు సార్. మనసు ప్రేమ, శారీరక ప్రేమ. శారీరక ప్రేమ అంటే సుఖాన్ని, లేకపోతే కామవాంఛని, మన భోగభాగ్యాలని, భోగము భాగ్యము, లేకపోతే మన కామవాంఛని కోరుకునేది ఏది? శరీర ప్రేమ. మనసు మనసు ప్రేమ ఏంటి సార్? మనసు మనసు ప్రేమ అంటే ఇవన్నీ కోరుకోదు. ఎదుటి వారికి సహాయం చేయాలి, ఆ సహాయంలో మనం ఆనందం పొందాలి. చేతన వారికి సహాయం చేయాలి, ఎవరికి కీడు చేయకూడదు, ఎవరికి కీడు చేయకూడదు. చేతనైతే సహాయం చేయాలి, ఎవరికైనా కీడు చేయకూడదు కీడు చేయకూడదు అనేది కూడా మంచి మంచిదే సార్. మనం దేవుడు దండం పెట్టుకునేటప్పుడు సార్ అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి సార్. నేను అదే కోరుకుంటున్నాను సార్. మీ అంద అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ప్రతి ఒక్కరు ప్రపంచంలో ప్రతి ఒక్కరు సార్, ప్రతి ఒక్కరు మీరందరూ మీ పిల్ల పాపలతోటి, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, మొత్తం అందరూ ఏ టు జెడ్ అందరూ ఆయురారోగ్యాలు ఆయురారోగ్యాలు చల్లగా ఉండాలని రాబో నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నాం త్వరలో. ముందుగా అడ్వాన్స్గా మీకు అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాం సార్. ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతోటి చల్లగా ఉండాలని, ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి మంచి జీవులు చెడు జీవులు నాకు చెబుతారు, అది కూడా అవి కూడా ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలి సార్. నేను ఇదే చెప్పేది. వాటికి జ్ఞానం లేదు అనుకోవచ్చు సార్, అవి కదిలే ప్రాణులే కదా సార్. ఎవరో తెలిసి తప్పు చేయరు కదా సార్. గౌకున ఏంటి తేలితే ఎక్కితే మరి మనం చంపమంటే చంపొచ్చు, అది తప్పు రైట్ నాకు ఎలా తెలుస్తుంది సార్. మనం చంపుతామనే భయంతో దాన్ని చంపేస్తాం, అంతేకాని కావాలని చంపేయంగా, అది తప్పు ఎలా అయింది సార్? సార్ ఉంటాను sir. Thank you sir, thank you very much. Good night sir. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ సార్. అలానే సంక్రాంతి కూడా మీకు శుభాకాంక్షలు మీ అందరికీ. Bye. Thank you, thank you sir, thank you very much. Hi.